జరిగే ఎలక్షన్ ప్రాసెస్ గురించి పెద్దలు దేవినేని ఉమా గారితో పాటు ఒక బృందము వచ్చి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కలవటం జరిగింది. జరిగి ఒక నివేదిక, ఒక ఇది లెటర్ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా తాడిపత్రి జరిగిన ఇన్సిడెంట్ చూస్తే అక్కడ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆయన కొడుకు ప్రతి ఇరవై నిమిషాలకి ఒక్కొక్క బూత్ దగ్గరకు పోయి దాడి చేసి అటాక్ చేసిన ఘటనలు మనం చూసాం. సో దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది ఇన్సిడెంట్స్ రికార్డ్ అయినాయి. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి మేము తీసుకుని రావటం జరిగింది. తర్వాత సిట్ అనేది వేసి కేవలము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది పెట్టి ఎక్కువ అరెస్టులు చేస్తూ ఉన్నారు. తొంభై ఒక్క మందిని ఇప్పటిదాకా అరెస్ట్ చేస్తే యాభై ఒక్క మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. తర్వాత సిట్ వాళ్ళు వచ్చిపోయిన తర్వాత త్రీ not seven add చేసి మమ్మల్ని, అసలు నేను అక్కడ ఒక ఇన్సిడెంట్లో నేను లేకపోతే కూడా నా పేరు పవన్ పేరు కూడా యాడ్ చేసి సో అనేక మంది దాదాపు ఏడు వందల ఇరవై ఎనిమిది మందిలో ఎక్కువ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని భయభ్రాంతులు చేసి రేపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు అక్కడ ఎవరు లేకుండా చేయాలా అని చెప్పి ఒక కుట్రతో జరుగుతూ ఉంది అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. అందుకనే మేము ఈరోజు ఎలక్షన్ కమిషనర్ గారి దగ్గరికి వచ్చి ఈ నివేదిక ఇవ్వటం జరిగింది. తక్షణమే యాక్షన్ తీసుకోవాలా, ఫ్రీ అండ్ ఫేర్గా రేపు కౌంటింగ్ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలా అని చెప్పి మేము చెప్పటం జరిగింది. ఏ విధంగా అక్రమ కేసులు వీళ్ళు పెడుతున్నారు, దాదాపు ఒక పదిహేను ఇరవై కంప్లైంట్స్ మేము ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా మేము విత్ ఎవిడెన్సెస్ ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది ఎలక్షన్ కమిషన్ కి. సో దాడులు చేసి తిరిగి కేసులు మా మీద పెట్టి మా కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తూ ఇబ్బందులు పెట్టే దుస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అరాచకం అంటే ఎటువంటి అరాచకమో మనము మనము దీన్ని బట్టి ఆలోచించవచ్చు. బీహారు గతంలో మనం వినేవాళ్ళమే, బీహార్ కూడా ఎక్కడో వెనక్కి వెళ్ళిపోయింది. ఆ విధంగా తాడిపత్రి ఘటనలు జరిగినాయి. ఇంతవరకు రాత్రి ఒకటి నుంచి మూడు గంటల మధ్యలో డిఎస్పీ పక్క జిల్లాకి సంబంధించిన ఆయన పర్మిషన్ లేకుండా, ఎస్పీ గారి పర్మిషన్ లేకుండా వచ్చి దాదాపు పన్నెండు ఇల్లు, ప్రభాకర్ రెడ్డి గారి ఇల్లు, మా సపోర్టర్స్ ఇల్లు డోర్లు ఇరగ్గొట్టి రాత్రి యాభై ఒక్క మందిని కొట్టి తీసుకోపోయినా కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవు. మేము పెట్టిన అనేక కంప్లైంట్స్, దాదాపు పదిహేను పద్దెనిమిది కంప్లైంట్స్ గురించి ఏ ఒక్కరికి మాకు ఫోన్ చేసి మా మా మమ్మల్ని అడగటం కూడా జరగలేదు. సో ఏ విధంగా సిట్ ఎంక్వైరీ జరిగిందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో తాడిపత్రి ఇన్సిడెంట్ ఒక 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 వేకప్ కాల్ రకంగా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగాలని అంటే తక్షణమే యాక్షన్ తీసుకోవాలా ఈసీ, ఇటువంటి అక్రమ కేసులు పెట్టిన ఆఫీసర్స్ ని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలా అని చెప్పి మేము కోరుతూ, రేపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు మాత్రము మాకు కూడా అవకాశం కలిగించి మేము ఆడ ఉండేటట్టు చర్యలు తీసుకోవాలా అని చెప్పినాం అని రిక్వెస్ట్ చేసాం. ఎందుకంటే అందరి మీద కేసులు పెట్టేసి అరెస్ట్ చేస్తాము అని అంటే రేపు కౌంటింగ్ వాళ్ళు ఇంకెంత అరాచకం చేస్తారు అనే ఆందోళనలో మేము ఉన్నాము. అందుకని ఎలక్షన్ కమిషనర్ గారిని మేము రిక్వెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరటం జరిగింది.
ఇప్పుడే దీపక్ రెడ్డి గారు తాడిపత్రిలో పదమూడో తారీఖు ఏం జరిగింది, పద్నాలుగో తారీఖు ఏం జరిగింది, పెద్దారెడ్డి పెద్దారెడ్డి రెండో కొడుకు ఏ విధంగా అరాచకాలు అక్కడ చేశారు, ఇవన్నీ కూడా సవివరంగా సిఇఓ గారికి తెలియచేయడం జరిగింది. ఏదైతే సిట్ ఇప్పుడు వేసిన కేసుల్లో కూడా పెట్టిన కేసుల్లో దగ్గర దగ్గర ఏడు వందల ఇరవై ఎనిమిది మందిని వాళ్ళ చూపిస్తా ఉన్నారు నిందితులుగా. దీంట్లో మెజారిటీ ఎవరైతే అక్కడ కింద స్థాయిలో ఉన్న పోలీస్ అధికారులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ దీపక్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు. అదేవిధంగా దివాకర్ రెడ్డి గారి కుమారుడు పవన్ కూడా, వీళ్ళిద్దరిని కూడా ఈ త్రీ not seven కేసుల్లో ఇరికిచ్చేసి కౌంటింగ్ రోజు అక్కడ ఎవరు కూడా ఉండకుండా చూడాలి, తాడిపత్రి ప్రాంతంలో మళ్ళీ అరాచకాలు చేయాలని పెద్దారెడ్డి ముఠ ఈ దుర్మార్గాలన్నీ పాల్పడతా ఉన్నారు. అరెస్ట్ అయిన వాళ్ళు కూడా దగ్గర దగ్గర యాభై నాలుగు మందిని టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు. కేవలం ముప్పై ఏడు మందినే వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అందుకనే సిట్టు ట్రాన్స్పరెంట్గా ఇటువంటి తప్పులు జరగకుండా బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం. అట్లాగే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి డీజీపీని కూడా కలిసి ఏదైతే సిట్టు ఇవన్నీ కూడా బాధ్యతగా తప్పులు జరగకుండా చూడాలని కోరటం జరిగింది. అట్లాగే తప్పుడు కేసుల్లో కూడా ఇన్వాల్వ్ చేయొద్దు, తప్పుడు అమాయకుల్ని ఇన్వాల్వ్ చేయొద్దు, ఇన్నోసెంట్ని ఇన్వాల్వ్ చేయొద్దు, సంబంధం లేని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇమ్మని చెప్పి కూడా సీఈఓని కోరటం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక మాట అన్నాడు, దేశం అంతా మన కళ్ళే చూస్తుంది అన్నాడు. ఎస్, తెనాలిలో అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి శివకుమార్ ఓటర్స్ ముందు పోలింగ్ బూత్లో ఓటర్ను కొట్టాడు చెంపదెబ్బ. దేశం అంతా చూసింది. దేశంలో ఎలక్షన్ కమిషన్లు అందరూ కూడా సీఈఓ ఆంధ్రప్రదేశ్ అని అడిగారు, మీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఒకప్పుడు ఎప్పుడో బీహార్లో జరిగేది, లేదా ఎక్కడో జరిగేది దేశంలో. అటువంటిది ఒక పోటీ చేసే అభ్యర్థి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోలింగ్ బూత్లో ఓటర్ల ముందు ఓటర్ ఓటర్ చెంపదెబ్బ చెంపదెబ్బ కొట్టాడు. సో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా దేశం అంతా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చూసింది. మళ్ళీ వాళ్ళ రెండో సంఘటన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ జరిగిన ఎన్నికల ప్రక్రియ పదమూడో తారీఖు ఇన్సిడెంట్ జరిగింది పాల్వాయ్ గేట్ దగ్గర.
రెంటచింతల మండలం మాచర్ల నియోజకవర్గం. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యే అక్కడ ఆ పల్నాడులో మాచర్లలో ఇరవై ఏళ్ళగా. ఈ తోపులు తురుపులన్నీ కూడా వాళ్ళ పరారులో ఉన్నారు. విదేశాలకు పారిపోదామా దుబాయ్కి, లేదా పక్క రాష్ట్రాలకు పారిపోయింది, పోలీసులు వెంటపడతా ఉన్నారు. ఇవాళ చూడండి ఈ సంఘటన దేశం అంతా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు జరుగు చూస్తూ ఉంది. ఏంటి, ఒక పోటీ చేసిన సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి ఈవీఎం పోలింగ్ బూత్లోకి వచ్చి ఈవీఎంలు పగలగొట్టాడు, వీవీప్యాట్లు పగలగొట్టాడు. అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ మీద కూడా దాడి చేశాడు. బయటకు వచ్చిన తర్వాత ఆ దుర్గా కిషోర్ ఎవరైతే అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఉన్నారో, గతంలో బుద్దా వెంకన్న, బోండా ఉమా ఏదైతే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మాచర్ల నియోజకవర్గంలో గత సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో అక్కడ కనీసం ప్రతిపక్షాలకు సంబంధించిన పార్టీలని నామినేషన్లు వేయనివ్వాల. పల్నాడు ప్రాంతంలో మాచర్లలో ఎంపీటీసీ ఎన్నికల్లో, జడ్పీటీసీ ఎన్నికల్లో నామినేషన్ వేయనివ్వాల. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన అభ్యర్థులు మా నాయకుల మీద కూడా ఈ దుర్గాకిషోర్ నాయకత్వంలో, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాయకత్వంలో దాడి జరిగింది. నో కేస్, ఇంతవరకు ఒక్కళ్ళని అరెస్ట్ చేయలే. అది ఈ పోలీస్ యంత్రాంగం ఘనకార్యం. ఇవాళ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి, ఎందుకంటే నైతిక బాధ్యత తీసుకోవాలి. ఇన్సిడెంట్ జరిగింది పదమూడో తారీఖున. ఇది సమస్యాత్మక నియోజకవర్గంగా సెంట్రల్ ఫోర్సెస్ కూడా డిప్లాయ్ చేయబడి ఉన్నాయి.
రికార్డింగ్
రికార్డింగ్ ఉంది, వెబ్ కెమెరా రికార్డింగ్ టోటల్గా రికార్డింగ్ ఉంది. ఇవాళ ఆ రికార్డింగ్ అంతా కూడా పోలీస్కి ఇచ్చారు పద్నాలుగునే. పదిహేనో తారీఖున విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు. విఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్లో the great chief secretary Jawahar Reddy నాయకత్వంలో పనిచేస్తూ ఉన్న రెవెన్యూ యంత్రాంగం, అక్కడ పనిచేస్తూ ఉన్న పోలింగ్ సిబ్బంది కానీ, పోలింగ్ ఆఫీసర్ కానీ, ఆ నియోజకవర్గానికి సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్ కానీ, ఆ జిల్లా మొబైల్ స్క్వాడ్ కానీ, లేకపోతే ఆ జిల్లా ఎవరైతే డిఈఓ ఉన్నాడో, election officer, district election officer, collector ఉన్నాడో వాళ్ళు కానీ సిఇఓ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురాలా, ఎస్పీ తీసుకురాలా, డిఈఓ కలెక్టర్ తీసుకురాలా, మొబైల్ స్క్వాడ్ తీసుకురాలా, పోలింగ్ ఆఫీసర్ తీసుకురాలా, రిటర్నింగ్ ఆఫీసర్ తీసుకురాలా. పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు ఇచ్చిన కంప్లైంట్లో పదమూడు ఇన్సిడెంట్ జరిగింది. పదిహేనో తారీఖున విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్లో కూడా సీసీ కెమెరాల్లో క్లియర్గా రికార్డ్ అయినప్పటికి కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు పాల్గొట్టారు అని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఎస్పీలు మారటం, కొత్త ఎస్పీ అధికారుల ఛార్జ్ తీసుకోవటం, ఈ సీసీ కెమెరాలు భాగవతం అంతా బయటకు వచ్చే దేశం అంతా మళ్ళీ రెండోసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించి ఇమీడియట్ గా అరెస్ట్ చేయమని ఇక్కడ సీఈఓకి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మీద దగ్గర దగ్గర పది సెక్షన్ల కింద ఇవాళ పిన్నెల్లి కింద అరెస్ట్ చేస్తే ఎవరైతే గన్మెన్ల కస్టడీలో ఉన్నాడో, ఎక్కడైతే పోలీస్ కస్టడీలో ఉన్నాడో ఆ పిన్నెల్లి దుబాయో విదేశాలకు పారిపోతా ఉంటే ఈ బ్లూ మీడియా ఛానల్స్ వాహనాలు, ఎన్టీవీ వాహనంలోనే వెళ్తున్నాడని చెప్పి సోషల్ మీడియాలో వస్తూ ఉంది. మరి ఇవాళ ఈ విధంగా ఒక ఎమ్మెల్యే పోటీ చేసే అభ్యర్థి పారిపోతా ఉంటే మరి టామ్ అండ్ జెర్రీ లాగా పోలీస్ యంత్రాంగం వెంటబడతా ఉంది, పరిగెడతా ఉన్నాడు, వాహనాలు మారుతా ఉన్నాడు, మొబైల్స్ వదిలేస్తున్నాడు, డ్రైవర్లు వదిలేస్తున్నాడు, కార్లు వదిలేస్తున్నాడు. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మాత్రం బ్రహ్మాండంగా చిద్దులసంగా సెక్రటేరియట్ లో కూర్చొని పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు. ఈ ఆర్ఓలు లేసింది, ఈ పోలింగ్ ఆఫీసర్లు వేసింది, ఈ సిబ్బంది వేసింది, టోటల్ గా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలోనే రెవెన్యూ యంత్రాంగం అంతా పనిచేస్తా ఉంది. మేము గత కొద్ది నెలలుగా చెప్తా ఉన్నాం, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి వీటన్నిటికి కూడా బాధ్యుడు. ఇమీడియట్ గా నైతిక బాధ్యత వహించి ఆ పదవి నుంచి తప్పుకోవాలని సిఎస్ జవహర్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇమీడియట్ గా పిన్నెల్లిని అరెస్ట్ చేయాలి. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఏదైతే ఏడు సంవత్సరాల శిక్ష ఏ అయితే సెక్షన్ల కేసులు బుక్ చేశారో అదేవిధంగా ఇవాళ E C election commission of India కూడా ఇమీడియట్ గా అనర్హత వేటేసి మళ్ళీ భవిష్యత్తులో ఎన్నికల్లో పోటీ చేయకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. ఈ సంఘటన మళ్ళీ దేశంలో ఎక్కడా ఎవరు కూడా ఈవీఎంల మీద చేయటం కానీ, పోలింగ్ ఏజెంట్లు కొట్టడం కానీ, పోలింగ్ ఆఫీసర్లు దౌర్జన్యం చేయటం కానీ ఏ ప్రజాప్రతినిధి, ఏ రాజకీయ పార్టీ, ఈ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ దుర్మార్గం, ఈ అచ్చోసిన ఆంబోతులు, ఈ మంత్రులు, ఈ అంబటి రాంబాబు, ఈ జోగి రమేష్ గత వారం రోజులుగా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మాచర్లలో, పల్నాడులో, చంద్రగిరిలో, లేకపోతే తాడిపత్రిలో ఈ సంఘటనలన్నీ కూడా మేము కారణమని, chandrababu naidu గారి కారణమని, పురంధేశ్వరి గారి కారణమని పిచ్చి వాగుళ్ళని పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడారు. ఇవాళ మీ వైసీపీ ఎమ్మెల్యే పోటీ చేసిన అభ్యర్థే ఇవాళ ఈవీఎంలు పగలగొట్టి దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ కల్లే చూస్తా ఉంది. పోలీసులు సిగ్గుపడే పరిస్థితి, యంత్రాంగాలు సిగ్గు సిగ్గుపడే పరిస్థితి. ఇవాళ సీఈఓ గారు చెప్తున్నారు, దేశంలో అన్ని రాష్ట్రాల సీఈఓలు ఫోన్ చేసి ఏం జరుగుతూ ఉందో ఆంధ్రప్రదేశ్లో, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అని చెప్పేసి రాష్ట్ర సీఈఓను కూడా అడిగే పరిస్థితి వచ్చిందంటే సిగ్గుపడాల్సిన విషయం. ఇమ్మీడియట్ గా నైతిక బాధ్యత తీసుకొని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆ పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
అట్లాగే చూడండి, Election Commission of India polling office ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్కి మీరు ఏదైతే క్వాలిఫికేషన్లు అడగొద్దని చాలా క్లియర్గా వాళ్ళు ఇస్తే, రాజానగరంలో అక్కడ రిటర్నింగ్ ఆఫీసరు నువ్వేం చదువుకున్నావు, నీ మీద ఏం కేసులు ఉన్నాయి, అవి బట్రా, నువ్వు కూర్చోవడానికి వీలు లేదు ఏజెంట్గా అని చెప్పి నోటీసులు ఇస్తా ఉన్నాడు. చాలా స్పష్టంగా సిఇఓ గారు నేను ఆర్ఓలు చెప్పాను, కలెక్టర్లు చెప్పాను, డిఓలుగా ఉన్న కలెక్టర్లు చెప్పాను, చాలాసార్లు చెప్పాను. అయినప్పటికీ కూడా ఈ విధంగా నోటీసులు ఇస్తున్నారంటే మళ్ళీ రేపు ఎల్లుండు మళ్ళీ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ తీసుకొని దీని మీద క్లారిఫై చేస్తాను. అట్లాగే ఏదైతే మళ్ళీ వాడు సాక్షి పత్రికలో ఛానల్లో వండి వారుస్తున్నాడు ఏది ఈ పోస్టల్ బ్యాలెట్ల మీద, దాని మీద కూడా ప్రతి ఐదు వందల పోస్టల్ బ్యాలెట్లు ఒక టేబుల్ మీద లెక్క పెట్టాలి. అక్కడున్న ఆ హాల్ సైజుని బట్టి మరి ఆ టేబుల్స్ అన్ని కూడా ఏర్పాట్ల విషయంలో కూడా మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ లో చెప్తానని సిఇఓ గారు చెప్పారు. ఎందుకంటే ఎంపీ పరిధిలో ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేలు పోస్టల్ బ్యాలెట్లు ఉంటాయి. ఇవి ప్రతి ఐదు వందల పోస్టల్ బ్యాలెట్లు కూడా చాలా క్లియర్గా ఒక టేబుల్ మీదే కౌంట్ చేసి మళ్ళీ ఎన్నికల ప్రక్రియ ఆలస్యం అవ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పి కోరాం. కలెక్టర్కి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా డిఓలకి ఇస్తానని చెప్పారు. ఏదైతే ఈ ఈ ఫాక్సీ మెయిల్ ఈ ముద్రలు ఉన్నాయో, అట్లాగే గెజిట్ ఆఫీసర్ సంతకాలు ఉన్నాయో, వాళ్ళ ముద్రలు ఉన్నాయో, ఇవి కూడా ఉద్దేశపూర్వకంగా ఏదైతే చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో జవహర్ రెడ్డి నాయకత్వంలో కొంతమంది రిటర్నింగ్ ఆఫీసర్లు చేసిన తప్పిదాలకి, కొంతమంది అధికారులు చేసిన తప్పిదాలకి ఎంతో కష్టపడి లక్షలాది మంది ఉద్యోగస్తులు కానీ, ఎన్జిఓస్ కానీ, ఎవరైతే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ ఎంతో అమూల్యమైన ఓటుని వాళ్ళు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు మండు టెండలో పడి ఓటేశారు. ఈ కొంతమంది అధికారులు చేసిన తప్పిదాల వల్ల వాటి ఓటు హక్కు పోకూడదని మేము సీఈఓకి మొన్న చెప్పాం, మళ్ళీ ఇవాళ రిమైండ్ చేసాం. మళ్ళీ ఆయన రేపు కలెక్టర్లకి స్పష్టంగా ఆదేశాలు ఇస్తాం, ఆన్ పేపర్ ఇస్తాం, మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్లో కూడా చెప్తామని చెప్పారు. ఇవన్నీ కూడా ఈ తప్పిదాలన్నీ కూడా సరిదిద్దమని చెప్పి కోరాం. అమాయకుల మీద తప్పుడు కేసులు పెట్టద్దని చెప్పి కూడా సిట్కి డీజీకి ఆదేశాలు ఇమ్మని కూడా కోరాం.